మనము ఇది సామాజిక పరంగా నేను ఒక అధికారిగా కాకుండా పేరెంట్గా కానీ నేను ఆలోచిస్తే ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఇప్పుడు నా పిల్లలైనా కానీ, మీ పిల్లలైనా కానీ, ఎవరి పిల్లలైనా స్కూల్కి వెళ్తారు, స్కూల్ బస్సుకు పోవాల్సిందే కంపల్సరీ. కాబట్టి ఆ స్కూళ్ళను మనం ఏ విధమైన కొద్దిగా అశ్రద్ధ చేసి చూస్తే అది చాలా పెద్ద ప్రమాదానికి కానీ నష్టానికి కానీ గురి చేసే అవకాశం ఉంది. ఇప్పుడు దీన్ని పేరెంట్స్ ప్లస్ మనం మేనేజ్మెంట్ యాజమాన్యం కూడా గుర్తించాలి. దీన్ని గుర్తించి ముందే దీనికి మనం ప్రికాషన్గా చర్య తీసుకొని ఏ మెజర్స్ ఉంటే అవి పాటించుకొని కంపల్సరీగా డ్రైవర్లు ఎవరైతే ఉంటారో డ్రైవర్తో పాటు అటెండెంట్ కూడా ఉండాలి. ఆ పిల్లలు రోడ్డు దిగేటప్పుడు కానీ వాళ్ళని ఎక్కించేటప్పుడు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని కంపల్సరీ అటెండెంట్. దానివల్ల ఏమైతుంది, చాలా యాక్సిడెంట్లు జరిగినాయి మన గతంలో. ఇవన్నీ మన చిన్నపిల్లల భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి చాలా సెన్సిటివ్ మ్యాటర్. దీన్ని సీరియస్గా తీసుకొని యాజమాన్యం అయితే ఏంది, పేరెంట్స్ అయితే ఏంది, దీన్ని సీరియస్గా తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని బస్సులన్నీ కండిషన్లో పెట్టుకొని, విద్యార్థులు కూడా ఏంటంటే బస్సు దిగడం ఎలా, రోడ్ క్రాస్ చేయడం ఎలా, ప్లస్ బస్సులో కూర్చుంటప్పుడు ఎలా కూర్చోవాలి, విండో నుండి మన హ్యాండ్స్ బయట తీయకుండా ఎవరైతే అటెండెంట్ ఉంటారో వాళ్ళకు వాళ్ళ సూచనలు పాటిస్తూ భద్రతగా వాళ్ళు భద్రంగా స్కూల్కి వెళ్ళి మళ్ళీ భద్రంగా ఇంటికి చేరుకునేలా చేయడం మన అందరి బాధ్యత అని నేను అనుకుంటున్నాను.